హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, చక్కగా మనం పెయింట్తో ముగ్గు వేసుకున్నట్టే సింపుల్గా మనం బియ్యం పిండితో కూడా వేసుకోవచ్చండి. అది ఎంత సులువో ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా చక్కగా గచ్చు మీద, టైల్స్ మీద వేసుకున్నా సరే చెదిరిపోదు. అంతేకాదండి, చక్కగా ఏదైనా ముఖ్యమైన పండుగలప్పుడు ఇలా పీట పైన కూడా వేసుకోవచ్చు. దీనికోసం మనం చేయాల్సిందల్లా చాలా సింపుల్ అండి. బియ్యాన్ని ఈ విధంగా నానబెట్టుకోవాలండి. నేను ఒక రోజంతా బాగా నానబెట్టేసి నీళ్లు వేయకుండా బాగా మెత్తగా ఈ విధంగా సాధ్యమైనంత మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా చేసుకుని ఇలా ఒక క్లాత్లోకి తీసుకుంటున్నానండి. కాటన్ క్లాత్ తీసుకోండి. అంటే దీనిలో ఉన్న చెమ్మని కొంచెం పీల్చేలాగా ఉండాలన్నమాట క్లాతు. బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అయితే బాగుంటాయండి, కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుంది. దీనికి క్వాంటిటీ ఏముండదండి, మన అవసరానికి తగినట్లుగా ఎన్ని బియ్యమైనా తీసుకోవచ్చు. నేను ఒక పెద్ద కప్పుతో తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా చూడండి, క్లాత్తో ఈ విధంగా ఆ పిండిని కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే దానిలో ఉన్న చెమ్మంతా కొద్దిగా క్లాత్ అయితే పీల్చుకుంటుందండి. తర్వాత మనకి కావలసిన షేప్లు తయారు చేసుకోవాలి కదా. అలా ఒక రెండు నిమిషాలంటే చాలండి. చక్కగా పిండి చూడండి, మనకి కావాల్సిన షేప్లో చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈ విధంగా చిన్న చిన్న బిళ్ళల్లాగా తయారు చేసుకోవచ్చండి. ఇలా కాకుండా మీరు కావాలంటే చాక్ పీసులాగా ఆ షేప్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఏదైనా సరే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా చేసుకుని మరీ డైరెక్ట్గా ఎండలో కాకుండా కాస్త ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బాల్కనీలో అయినా పెట్టి ఈ విధంగా ఎండబెట్టుకోవచ్చండి. ఒక రెండు మూడు రోజులు ఎండితే ఈ విధంగా చూసారా, చక్కగా ఎండిపోయి మనకి ఈ విధంగా ఉన్నాయి. వీటిని మనం ఎన్ని నెలలైనా స్టోర్ చేసుకోవచ్చండి. బాగా ఎండి ఉన్నాయి కాబట్టి ఇంకా పాడవటం, బూజు పట్టడం లాంటిది ఏమీ ఉండదు. మనకి అవసరమైనప్పుడల్లా ఒకటి రెండు తీసుకుని ఈ విధంగా కొంచెం నీళ్లు వేసి ఈ విధంగా కలిపితే చాలండి. వెంటనే నీళ్ళల్లో కరిగిపోతుంది, మనకి ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది. మరీ పలుచగా లేకుండా అలాగని మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సింది ఒక క్లాత్ అండి. కాటన్ క్లాత్ తీసుకోండి. ఒక చిన్న క్లాత్ తీసుకొని ఇలా ఐదారు మడతలు వేసేసి ఈ విధంగా ఈ లిక్విడ్లో ముంచేసి ఇప్పుడు చక్కగా మనం ముగ్గులు పెట్టుకోవచ్చు. పండుగలప్పుడు అది కూడా చక్కగా మనం ఈ విధంగా వేసుకుంటే చెదిరిపోకుండా ఉంటాయండి. క్లాత్ని లైట్గా ప్రెస్ చేస్తూ మధ్య వేలుతో మనకి కావాల్సిన డిజైన్లు అయితే చక్కగా వేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇలా క్లాత్తో రావట్లేదు అనుకుంటే చక్కగా ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, దాన్ని తీసుకుని కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం టైం పడుతుందండి. టైం అంటే మరి గంటలు గంటలు ఏం పట్టదండి. క్లాత్తో అయితే ఒక నిమిషంలో అయిపోయే ముగ్గు ఇలాగైతే ఒక ఐదు నిమిషాల వరకు పట్టొచ్చు. అంతేనండి, మీరు వేసే ముగ్గు సైజును బట్టి టైం అయితే పడుతుంది. ఇది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ముగ్గు కూడా ఆరిపోయాక చూపిస్తాను ఎంత అందంగా ఉంటుందో. ఇలా మనం వేసేటప్పుడైతే కొంచెం పలుచుగా ఉందేమో అలా అనిపించింది. కానీ వేసిన తర్వాత పూర్తిగా ఆరిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. పండుగలు శుభకార్యాలప్పుడు కూడా చక్కగా ఈ విధంగా ముందు రోజే ఇంటి ముందు చక్కగా ఈ విధంగా ముగ్గులు పెట్టుకుంటే పని తక్కువగా ఉంటుంది. ఆ రోజు మనకి చక్కగా చెదిరిపోకుండా కూడా అందంగా ఉంటుంది. అలాగే పూజలప్పుడు ఇలా పీటలు అది పెట్టి పూజ చేయాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ఒక రోజు ముందే ఈ విధంగా ముగ్గులతో అలంకరించి పెట్టుకోవచ్చు. నేను ఇంతకు ముందు ఇలా ముగ్గులు వేయాలంటే ఇలా చేసేదాన్ని అండి. మీకు ఇక్కడ క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. ఒక స్పూన్ దాకా బియ్యాన్ని బాగా నానబెట్టేసి మిక్సీ పట్టానండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి అప్పుడు ముగ్గులు వేసుకునేదాన్ని. ఇక్కడ నేను పీట పైన వేస్తున్న ముగ్గు కూడా అలా వేసిందేనండి. అలా ప్రతిసారి మనకి గుర్తున్నా లేకపోయినా సరే ఇలా తయారు చేసి పెట్టుకుంటే పండుగలప్పుడు పని తక్కువగా ఉంటుంది, మన పని చాలా ఈజీ అయిపోతుందండి. నేను ఈ పీటని వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ఇలా తయారు చేసుకున్నానండి. ఇలా మనం పొడిపిండితో చేయాలంటే రాదండి. అంటే పొడి బియ్య పిండిని నీళ్ళల్లో కలిపి ఇలా ముగ్గులు వేయాలంటే మాత్రం రాదు, ఎందుకంటే దానిలో జిగురు తక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను కుంకుమని కూడా కొంచెం నీళ్ళల్లో మిక్స్ చేసి ఈ విధంగా వేస్తున్నాను. ఇదైతే అచ్చంగా పెయింట్ ముగ్గులాగే అనిపించిందండి. ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఇదే విధంగా మనం గుమ్మం పైన కూడా చక్కగా ఇలాగే ముగ్గు పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇవాళ వీడియో ఇంతేనండి. మీ అందరికీ ఈ టిప్ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.